హలో ఫ్రెండ్స్, నేను ఫుల్ బిజీ, పెళ్ళిళ్ళ సీజన్ కదా. ఇలా రిసెప్షన్స్కి కొన్ని హెయిర్ స్టైల్స్ వేసామండి. చాలా ఈసారి చాలా కొత్త కొత్త వెరైటీస్ హెయిర్ స్టైల్స్ వేసడం జరిగింది. కొన్ని పిక్స్ మీకోసం షేర్ చేస్తున్నాను. ఆ బిజీలో ఉండడంలో మనకు వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. ఈవినింగ్ కనీసం షార్ట్స్ పెట్టడానికి కూడా టైం ఉండట్లేదండి. ఎందుకంటే మనకు వీడియో పోస్ట్ చేయాలన్నా, రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేయాలన్నా మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నందుకు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను నేను. ఇలా ఇలా ఈసారి మాత్రం కాల్స్ కానీ, రిసెప్షన్ లుక్స్, తర్వాతకు hair styles, different hair styles బాగా వచ్చాయి. నేను చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ పార్లర్ బిజీ, తర్వాతకు మేకప్స్, బయటికి వెళ్ళడం, ఈ బిజీలో మనకు చాలా ఇబ్బంది అనిపించి వీడియోస్ చేయలేకపోతున్నాను. ఒక ఈవెంట్ అండి ఇక్కడ, చాలా బాగా అనిపించింది. వన్ ఫస్ట్ బర్త్డే అబ్బాయిది. అక్కడ వాళ్ళు ఇలా వీటిని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు, ఇలా పెట్టడం జరిగింది బొమ్మలు. ఇది ఒక రకమైన హెయిర్ స్టైల్స్, ఇవి ఒక రిసెప్షన్ లుక్స్. మేము ఒక ఈవెంట్కి అటెండ్ అయ్యాము, మా కొలీగ్స్ వాళ్ళకు మేకప్ చేసి వచ్చి మళ్ళీ నేను ఇంటికి వచ్చి రెడీ అయ్యి వెళ్ళానండి. అలానే ఎంత ఉన్నా మన ఇంట్లో గార్డెన్లో మన ఆకుకూరలు అయితే కంపల్సరీ. ఎన్ని ఉన్నా మన మనం పెంచుకున్న మొక్కలు కంపల్సరీ డైలీ వెళ్ళి వాళ్ళకు వాటర్ పోసేసి మనకు అవసరానికి తగ్గ కూరగాయలు అయితే తెంచుకురావడం కంపల్సరీ. ఇది రొటీన్ దినచర్య మన ఇంట్లోది. కాబట్టి నేను ఈసారి గంగవాళ కూర చాలా వచ్చిందని తీసుకొచ్చానండి. వాటితో పచ్చడి చేశాను. ఎన్ని ఉన్నా మన ఇంట్లో ఫుడ్ మన ఇంట్లోది. గంగవాళ కూర సమ్మర్లో చాలా ఫుల్ వస్తుంది మనకి. అన్నీ ఉల్లిపాయలు వేసి, పచ్చిమిర్చి వేసి, చింతపండు వేసి మంచిగా పచ్చడి నూరుకొని హ్యాపీగా తిన్నాము. ఈ ఫంక్షన్స్ అటెండ్ కావడము, బయట ఫుడ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ఇంట్లో ఫుడ్ మనకి ఎంతైనా చాలా హ్యాపీగా ఉంటుంది. కొన్ని ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం సరిదిద్దుకోండి. ఈ విధంగా నేను వీడియోస్ మామూలుగా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ బిజీ షెడ్యూల్ ఉంటుందండి కంపల్సరీ మనకు. ఇప్పుడు మాత్రం మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ లేకపోయినా ఎనీ సీజన్ కంపల్సరీ ఉంటుంది. దీంట్లో మనం ఉల్లిపాయలు ఏ విధంగా వేసుకున్నా ఇలా గంగాలకు వచ్చి పచ్చడి రెడీ అయిపోయింది. అదే అదే విధంగా మనకు కొన్ని బెండకాయలు వచ్చాయని చెట్లకు వాటర్ పోసాను. సమ్మర్ కదండి, ఎలా ఉంటుంది మార్నింగ్లో. నేను ఎప్పుడు వెళ్ళినా మేకప్స్కి మార్నింగ్ వెళ్తే కంపల్సరీ నాకు ఆఫ్టర్నూన్ కంపల్సరీ అవుతుంది. వచ్చాక చాలా ఎండ, ఈవినింగ్ వాటర్ పోసి ఈవినింగ్ సిక్స్ అయినా మనకు ఎండ తగ్గట్లేదు. ఈవినింగ్ సిక్స్ తర్వాత పోసి వస్తుంటే బెండకాయలు చాలా మంచిగా అనిపించినాయి లేతగా, మళ్ళీ ముదిరిపోతాయని కొన్ని నైటే హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
కొన్ని వంకాయలు కూడా తీసుకున్నాను. అలానే బెండకాయలతో పాటు వంకాయలు కూడా. బెండకాయలు చిన్న చిన్నగా ఉన్నా బాగా వచ్చాయండి. సమ్మర్ అయినా సమ్మర్ అయినా బెండకాయలు బాగా వచ్చాయి మనకు. ఇవి నేను మన ఇంట్లో సీడ్స్ తోటే నాటాను. జస్ట్ అలా అన్నీ చిన్న చిన్న మొక్కలు ఉంటే కుచ్చేసాను, కానీ బాగా వచ్చాయి. చిన్న చెట్లకి వచ్చాయి, బాగానే వచ్చాయి. చూడంగానే తెంచేసుకున్నాను, ఎందుకంటే ముదిరిపోతే టేస్ట్ ఉండదనేసి తెంచుకొని జస్ట్ ఇలా మనం వేయించుకొనైనా తినొచ్చు అంచుకనేసి తెంచేసాను. నైటే తెంచేసాను. అందుకే జస్ట్ ఇలా కొంచెం మనకు వీడియో అనేది నైటే షూట్ చేయడం జరిగింది. వాటర్ పోస్తుంటే కనిపిస్తే మనం తెంచుకోవడం బెస్ట్ అనేసి. ఎలా ఉంటుంది ఎండాకాలం అంటే. ఇవన్నీ మన ఇంట్లో బెండకాయలు. చాలా హ్యాపీ అనిపించింది. ఒక దిక్కు మన పార్లర్ బిజీలో అయినా మనం గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కటి నేను ఒక్కదాన్నే చేసుకుంటానండి సెల్ఫ్గా. మేకప్స్కి వెళ్ళినా సెల్ఫ్గానే, తర్వాత గార్డెనింగ్ అయినా మనం సెల్ఫ్గానే, ప్రతి ఒక్కదానికి ఇంత టైం అంటూ కేటాయించుకొని నేను వర్క్ ఫినిష్ చేసుకుంటున్నాను. కొన్ని వంకాయలు కూడా వచ్చేసాయి, ముదిరిపోతాయని తెంచుకున్నాను. ఇలానే పెబ్బరికాయ, మేమైతే పెబ్బరికాయ అంటాము, రెండు వచ్చాయి తెంచాను. ఫ్రైలో వేసుకోవచ్చు, ఎందుకు వేస్ట్గా అనేసి. చిన్న చెట్టు చూసారా, బెండ చెట్టు చాలా చిన్నగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. మంచిగా కట్ చేసి నైట్కే కర్రీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఆకుకూరలు కొంచెం గంగవాళి కూర, తోటకూర బాగా వస్తుంది, కానీ కొంచెం పాలకూర అవన్నీ చాలా డెలికేట్ అండి. చూస్తే కొన్ని వంకాయలు కూడా కనిపించాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా నల్ల వంకాయలు పచ్చడి కోసమని అలానే పెట్టాను, అవి తెంచలేదండి, ఇవి మాత్రం తెంచుకున్నాను. కొన్ని చిన్న సైజు వంకాయలు, ఇవి పండులాగా ఉన్నట్టున్నాయి ఎప్పటికీ, అందుకనేసి చూస్తే ఇవి పండు వస్తున్నాయి, ఇవి పప్పులో వేసుకోవచ్చు అనేసి. ఈ సైజు విత్తనమే చిన్నది, ఇది మనకు ఆన్లైన్లో కొత్తగా వచ్చినట్టుంది. అది చిన్నగా ఉంటాయండి, అంతే అంతే సైజు. వాటిని మళ్ళీ పండు వచ్చేస్తున్నాయి, అందుకే తెంచుకోవడం జరిగింది. ఈ విధంగా మన గార్డెనింగ్తో పాటు మేకప్స్ మన పార్లర్ బిజీ షెడ్యూల్లో మనం పెట్టుకున్నాం కాబట్టి వాటిని మెయింటైన్ చేయక తప్పదు. ఏదో అంత లేకున్నా మన ఇంటి పూర్తికి సరిపడా కూరగాయలు అయితే మనం హ్యాపీగా పండించుకుంటున్నాం. పోకపూలు మాత్రం ఫుల్ హ్యాపీ. ఇది ఒక సోరపాద అనుకుంటా అండి, ఆనంపాద అనుకుంటా. ఇది సీడ్ బడి అయినట్టుంది. కొంచెం పైకి వెళ్ళినప్పుడు హ్యాండ్ పాలిష్ చేసి.
మన ఇంట్లో ఫ్రెష్ బెండకాయలు, పెబ్బరికాయలు అండి తీసుకొచ్చా, తీసేది. వంకాయలు ఇంకా ఉన్నాయి, వేరే వంకాయలు కూడా ఉన్నాయి. ఇవి చిన్న సైజు వంకాయలు, ఇవి ఇలానే పండు అవుతున్నాయి. ఈ పప్పులోకి కానీ పచ్చడికి బాగుంటుంది. కొంచెం తోటకూర, పాలకూర, ఇది మన ఆకుకూరల జ్యూస్ కోసం తీసుకొచ్చుకున్నాను నేను. బెండకాయలు, ఫ్రెష్ బెండకాయలు.
ఆకుకూరల జ్యూస్ కోసం మనం వాటర్ పెట్టాను. ఫ్రెష్ పైన తోటకూర, ఎర్ర తోటకూర, మన పాలకూర. ఇవి బాగా మరిగాక కొంచెం లెమన్ వేసుకొని తాగితే మన హెల్త్కి మంచిదండి. మంచిగా మనకు బ్లడ్ ప్యూరిఫై అన్నీ మంచిగా అవుతాయి. మునగాకు మర్చిపోయాను. జస్ట్ తోటకూర, పాలకూర. ఎక్కువ తోటకూరని వేసాను. ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, రెండు మూడు పాలకూర. ఇది మన ఇంట్లో ఫ్రెష్ ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాం కదా. కొంచెం మరి సన్న సిమ్లో పెట్టేసుకుంటే మంచి మరుగుతుంది. మనం మరిగాక
బెండకాయలు వేయించుతున్నానండి. వేయించేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం, జస్ట్ ఇలా ఉల్లిపాయ వేసేస్తే చాలు. మన ఇంట్లో ఉండేది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మన దీంట్లో నేను కారం, ఉప్పు, పసుపు వేసేటప్పుడు షూట్ చేయలేదు, ఏమనుకోకండి. ఆయిల్ వేసేసుకున్నాము మనం ఆల్రెడీ. ఉప్పు, పసుపు, కారం యథావిధిగా ఈజీ ప్రాసెస్ అది. అలానే జ్యూస్ మరిగిపోయింది ఆకుకూరలది. కొంచెం చల్లారాక వడగట్టుకున్నాను నేను. వడగట్టుకొని మనం కొంచెం నిమ్మకాయ పిండేసుకొని దాన్ని మనం తాగితే మన హెల్త్కి మంచిదనేసి నేను ఇలా నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు అలా ఆకుకూరలది వేసుకొని తాగుతున్నానండి. మనకు కొంచెం ఏజ్ పైబడుతున్నప్పుడు కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ కోసం బాగుంటుందనేసి, హెల్త్కి మంచిదనేసి ఈ విధంగా నేను స్టార్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి forward. Thank you, bye bye, happy gardening.